ఓం శ్రీమాత్రే నమః. అరుణాచలం అక్కడ ఉన్న అన్ని ప్రదేశాలు, అన్ని సంఘటనలు కూడా ఎంతో అద్భుతాలే, అందరూ మహనీయులే. అరుణాచలం అనగానే మనకి ముందుగా గోపురాలు గుర్తొస్తాయి. అందులో ముఖ్యంగా నాలుగు ప్రధాన గోపురాలు. అవి తూర్పున రాజగోపురము, పడమరన పేగోపురము, ఉత్తరాన ammani amman gopuram, దక్షిణాన తిరుమంజాన్ గోపురము. అయితే ఈ నాలుగు గోపురాలలో మనందరికీ తెలుసు రాజగోపురం అనేది ప్రధాన గోపురం అని. ఉత్తరాన ఉన్న Ammani ammayar గోపురం గురించి, అలానే ఆ గోపురానికి ఆ పేరు ఎలా వచ్చింది, అసలు ఈ Ammani ammayar అనే ఆవిడ ఎవరు, ఇదంతా కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. Ammani amman gopuram అనేది తమిళనాడు రాష్ట్రంలో Tiruvannamalai లో ఉన్న అరుణాచలేశ్వర స్వామి ఆలయం యొక్క ఉత్తర దిశ గోపురము. దీని ఎత్తు సుమారు నూట డెబ్బై ఒకటి అడుగులు. ఇది భారతదేశంలోనున్న అత్యంత ఎత్తైన గోపురాలలో ఇది కూడా ఒకటి. Ammani amman అసలు పేరు అరుల్మొళి. ఆమె పదిహేడు వందల ముప్పై ఐదులో tiruvannamalai సమీపంలోనున్న ఒక చిన్న గ్రామంలో జన్మించింది. ఆమె శివభక్తురాలుగా మారి తన జీవితమంతా అరుణాచలేశ్వరుని సేవకు అంకితం చేసింది. అప్పట్లో ఉత్తర గోపుర నిర్మాణము పూర్తి కాకపోవడం గమనించి ఆ నిర్మాణాన్ని పూర్తి చేయాలని ప్రతిజ్ఞ చేసుకుంది. సాధారణ మనిషిగా ఉన్న ఈ Ammani amman దగ్గర అంత ధనమైతే ఉండదు కదా ఆ గోపురం నిర్మించటానికి. దానికోసం ఆమె గ్రామాల్లో తిరుగుతూ భక్తుల నుంచి ధనం సేకరించేది. ఇంకొక విశేషకరమైన విషయం ఏమిటి అంటే, ఆమె ఎవరి దగ్గరికైనా వెళ్ళి డబ్బులు అడిగేటప్పుడు వాళ్ళ దగ్గర ఎంత ధనం ఉందో ముందే ఆమె చెప్పేది. వాళ్ళు ఆశ్చర్యపోయి తక్షణమే విరాళాలు కూడా ఇచ్చేవారు. అయితే ఆ గోపుర నిర్మాణానికి ధనం సరిపోకపోవటంతో ఆవిడ పెద్ద మొత్తం కోసం మైసూర్ మహారాజు దగ్గరకు వెళ్ళింది. మైసూర్ మహారాజు ఆమెకు బంగారము నగలను ఇచ్చారు. ఆ బంగారము నగలను తీసుకుని వస్తుండగా దొంగలు దొంగతనం చేయాలని ప్రయత్నించారు. అయితే ఆ బంగారాన్ని తాకగానే వాళ్ళు అంధులయ్యారు. వాళ్ళకి కళ్ళు కనిపించకుండా పోయాయి. Ammani amman ప్రార్థన చేసి వాళ్ళకి చూపు తిరిగి ఇచ్చింది. పశ్చాత్తాపంతో ఆ దొంగలు కూడా ఆ నిర్మాణంలో సహాయపడ్డారు. ఆ అరుణాచలేశ్వరుని కృప Ammani amman మీద ఎంత గొప్పగా ఉంది అనడంలో సందేహమే లేదు. ఎందుకు అంటే ఆవిడ ఇచ్చిన విభూతికి అంత మహిమ ఉండేది. అంతేకాకుండా Ammani amman స్వయంగా గోపుర సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించింది. గోపుర సంప్రోక్షణను నిర్వహించిన తొలి మహిళ Ammani amman.
ఆ అరుణాచలుణ్ణి స్మరిస్తూ తన జీవితాన్ని అంతా అక్కడే గడిపింది. అరుణాచలుని దయతోనే ఆమె అంతటి మహిమాన్వితురాలు అయింది. ఆవిడ పదిహేడు వందల ఎనభై ఐదులో తైపూసం పండుగ రోజున జీవ సమాధి పొందింది. ఈమె సమాధిని మనం ప్రస్తుతం అరుణాచలంలో చూడవచ్చు. అది ఎక్కడ అంటే ఈశాన్యలింగం ఉంటుంది కదా, ఆ ఈశాన్యలింగం దగ్గర ఈశాన్య మఠం సమీపంలో ఉంటుంది. మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు ఆ అరుణాచలేశ్వరుని దర్శనంతో పాటుగా అక్కడ ఉన్న ఎన్నో మహిమాన్వితమైన ప్రదేశాలను చూడండి. అందులో భాగంగా ఈ మహనీయురాలి యొక్క జీవ సమాధిని కూడా దర్శనం చేసుకోండి. ఆమెకు గుర్తుగా Tiruvannamalai లో ఉన్న ఉత్తర గోపురాన్ని ఈ రోజుకి కూడా అమ్మని అమ్మన్ గోపురంగా పిలుస్తారు. ఇది ఆమె యొక్క భక్తి, నిబద్ధత, ధైర్యానికి చిరస్థాయిగా నిలిచే స్మారకం. ఇలాంటి అద్భుతమైన ఎందరో మహనీయుల జీవిత చరిత్రను, వాళ్ళు అరుణాచలేశ్వరునికి, ఆ అరుణాచలానికి అందించిన సేవలను మరొక వీడియోలో మళ్ళీ తెలుసుకుందాము. అరుణాచల శివ. ఓం శ్రీమాత్రే నమః.